BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు శివాలయాల్లో ఉండే నంది గురించి మనం మాట్లాడుకుందాం. ఒకరోజు ఒక బాలుడు ఆ గుడిలోకి వెళ్ళి, ఈ నంది బొమ్మను ఎందుకు పెట్టారు ఇక్కడ, వచ్చే వాళ్ళందరికీ కూడా అడ్డంగా ఉంటుంది కదా, పైగా అది కదలలేదు, ఏమీ చేయలేదు, అట్లాగే ఉంటుంది, దానివల్ల ఉపయోగం ఏమిటి అని చెప్పి అడగడం జరుగుతుంది. దానికి ఆ పూజారి చిరునవ్వుతో సమాధానం చెప్తాడు. నంది అనేది పరమశివుడి యొక్క వాహనం. అది ఎప్పుడు కూడా శివుడి మీద దాని దృష్టిని పెట్టి తదేకంగా చూస్తూ ఉంటుంది. చుట్టుపక్కల ఎంత రణగొణధ్వనున్నా, లేదా చుట్టుపక్కల వారు నోరూరించే ప్రసాదాలు తెచ్చినా, లేదా హారతులు ఇచ్చినా, లేదు ఈ మధ్య కాలంలో జరుగుతున్నట్లుగా సెల్ఫీలు తీసుకున్నా అవేమీ పట్టించుకోకుండా తన యొక్క దృష్టి, అదే ఫోకస్ అంతా కూడా ఆ శివుడి మీదే కేంద్రీకరిస్తుంది. కాబట్టి మనం కూడా మన మెదడును మన ఆధీనంలో ఉంచుకోవాలి అంటే నందిని ఆదర్శంగా తీసుకుని చుట్టుపక్కల జరిగే సంఘటనలు కానీ, చుట్టుపక్కల వారు అనే మాటలు కానీ, లేదా చుట్టుపక్కల జరిగే రణగొణధ్వనులు కానీ, వ్యామోహాలకు కానీ లోనుకోకుండా నిరంతరం మన యొక్క మనసును ఒకే దృష్టి లేదా మనం నమ్మిన ఆ దైవంపై ఉంచితే ఆ నందిలాగే మనం కూడా విసుగు, విరామం లేదా అసహనం లేకుండా ఆనందంగా ఆ పరమాత్మ తత్వాన్ని అనుభవిస్తూ జీవితాన్ని గడపవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, అట్లాగే మీ మిత్రులకు షేర్ చేయండి.